బైబిల్ గ్రంథంలో ఉన్న హన్నా గురించి కథ రూపంలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె ఎట్టి రీతిగా ప్రార్థించింది, ఏమి దీవెనలు పొందుకుంది అనేది. ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్య హన్నా, మరొక భార్య పెనీనా. హన్నా ఎల్కానాకు ప్రియమైన భార్యగా ఉండేది. ఆమె హృదయం ప్రేమతో నిండినదే, కానీ ఆమె మనసులో పిల్లలు లేరు అనే బాధతో ఉండేది. ఎందుకంటే పెనీనాకు పిల్లలు ఉన్నారు. పెనీనా హన్నాను తరచూ ఆట పట్టిస్తూ ఉండేది. హన్నా మరింత బాధకు పెనీనా కారణమయ్యేది. హన్నాకు ఒక లోతైన కోరిక ఒకటి ఉండేదన్నమాట. అదేమిటంటే ఒక సంతానం కావాలని తను రాత్రి పగలు దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఒకరోజు అన్న ఏడుస్తూ ఉండగా ఎల్కానా హన్నాని ఇలా ఓదార్చాడు, నేను నీకు పది మంది కొడుకులకు సమానం. కానీ హన్నాకి బాధ ఏమాత్రమూ తగ్గలేదు. ఎందుకంటే తన బాధకు కేవలం దేవుడు మాత్రమే తీర్చగలడని హన్నాకు బాగా తెలుసు. హన్నా దేవాలయంలో ఒంటరిగా వెళ్ళి దేవునికి ముందు మోకరించింది. దేవుని ముందు మౌనంగా తన బాధను కన్నీటితో దేవునికి చెప్పుకుంటుంది. దేవా, నాకు కుమారుని ఇవ్వు, నేను అతన్ని నీ సేవకు సమర్పిస్తాను, జీవితాంతం నీ సేవలో ఉంచుతాను అని దేవునికి మొక్కుతుంది. హన్నా ఇంకా ప్రార్థనలో బలపడింది. తన నమ్మకం కోల్పోక ఇంకా సంతోషంతో ప్రార్థించగా కొంతకాలానికి హన్నా గర్భవతి అయింది. ఒక కుమారుని కనింది. తనకు సమూయేలు అని పేరు పెట్టింది. అయితే హన్నా ఏమాత్రమూ మర్చిపోకుండా తన మొక్కుబడులను జ్ఞాపకం చేసుకుని చిన్ననాటి నుంచే దేవుని సన్నిధిలో, దేవుని భయభక్తుల్లో పెంచడం మొదలుపెట్టింది. తను దేవుని మందిరంలో ప్రార్థించినప్పుడు, దేవా, నా బిడ్డను నీ చేతులకు సమర్పిస్తున్నాను, నీ సేవలో పెంచుతాను అని చెప్పిన రీతిగా సమూయేలుని హన్నా మందిరంలో విడిచిపెట్టింది.